హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము షాపింగ్కి వెళ్తున్నాం, మా హస్బెండ్ కోసం ఏమైనా gift తీసుకుందామని. రేపు మా husband birthday, అందుకనే. యాక్చువల్లీ మేము ఏది ప్లాన్ చేసుకోలేదు, ఎందుకంటే రీసెంట్గానే ఇంట్లో ఒక ఫంక్షన్ సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్యామిలీ మొత్తం. సో అందుకే బర్త్డే ప్లాన్ చేసుకోలేదు. మా ఫ్యామిలీలో ఎవరి బర్త్డే అయినా, యానివర్సరీ అయినా, Mother's Day, Father's Day, Women's Day ఇలా ప్రతిదీ తినే ప్లాన్ చేసి సెలబ్రేట్ చేస్తారు. ఇతనికి ఏ మూమెంట్ అయినా ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా చేస్తారు, అలానే ఉండాలి కూడా. కానీ తన వైఫ్గా నాకు ఉంటుంది కదా, తనకు కూడా అదే ఇంపార్టెన్స్ దొరకాలని. ఎలా అంటే మనం ఒకరికి రెస్పెక్ట్ ఇస్తున్నామంటే రిటర్న్ అదే రెస్పెక్ట్ మనకు కూడా దక్కితేనే అక్కడ వాల్యూ ఉంటుంది. అప్పుడే ఆ బాండ్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. అది ఫ్రెండ్షిప్ అయినా రిలేషన్షిప్ అయినా. అందరికీ హ్యాపీగా ఉంచాలి అనుకునే తనకి తన బర్త్డేకి సెలబ్రేషన్స్ లేకుండా ఉండడం అంటే నాకు నచ్చలేదు. సో అందుకే సడన్గా ప్లాన్ చేశాను. ఇక one day before half day గడిచాక ప్లాన్ చేసుకున్నా, ఇక్కడికి వెళ్ళి ఇది తీసుకోవాలి, అక్కడికి వెళ్ళి అది తీసుకోవాలని. కానీ మనం అనుకున్నట్టుగా అన్నీ జరిగిపోతే ఎలా? ఫస్ట్ మాకు దగ్గరలో ఉన్న జూడియోకి వచ్చాం. నేను ఎలాంటివి తీసుకోవాలని అనుకుని వచ్చానో అవి దొరకలేదు. ఇక్కడ మా పాపను చూడండి, లిప్స్టిక్ చూసింది, ఇక రాసుకుంటాను అల్లరి చేసింది. సరే అని ఓపెన్ చేసిస్తే మొత్తం లిప్స్కి రాసుకుంది, ఫేస్ మొత్తం చేసుకుంది. ఇంకా ఇక్కడ పర్ఫ్యూమ్స్ కూడా కనిపించాయి, అలా ట్రై చేశాను, అంతగా నచ్చలేదు. ఇంకా లేడీస్ విషయం తెలిసిందే కదా, మన కోసం ఏం తీసుకున్నా తీసుకోకపోయినా అన్నీ చూడాల్సిందే. ఒకటి కొన్నప్పుడు 10 చూస్తాం ఓకే, కానీ ఏమి కొనకపోయినా 10 చూస్తాం చూడండి, ఆ సాటిస్ఫాక్షనే వేరే. ఇంకా ట్రై చేసే ఆప్షన్ కూడా ఉంది, కానీ చెయ్యలేదు. మనం వచ్చిన పనేంటి, చేస్తుంది ఏంటి అని అనిపించింది. ఇంకా ఇంట్లో కూడా ఎవరికి చెప్పకుండా బయలుదేరాం. మా పాప మాత్రం బాగానే ఎంజాయ్ చేస్తుంది, కానీ నాకు మాత్రం ఫుల్ టెన్షన్. యాక్చువల్లీ మా ఇంటి దగ్గరలోనే మాల్స్ ఉన్నాయి. కేక్, gift ప్యాకింగ్ అన్నీ తొందరగానే అయిపోతాయని ప్లాన్ చేసుకొని వచ్చా, కానీ అస్సలు అలా జరగలేదు. ఇక్కడ ఏవీ సెట్ అవ్వలేదు. పక్కనే వేరే మాల్ కూడా వెళ్ళాం, అక్కడ కూడా ఏవీ సెట్ కాలేదు. అసలు నేను ఏది ప్లాన్ చేసుకొని వచ్చానో అది అస్సలు జరగలేదు. నాకేమీ అర్థం కావట్లేదు, ఏం చేయాలో ఏంటో అని. నెక్స్ట్ డే వస్తామంటే టైం కూడా లేదు. నైట్ 12కే gift కూడా ఇద్దామని, ఎందుకంటే నెక్స్ట్ డే కేక్ కటింగ్ ప్లానే లేదు అసలు మాకు. అందుకనే ఇక్కడ చూస్తే ఏవి నచ్చట్లేదు. Gift తీసుకునే వాళ్ళకి నచ్చుతుందో లేదో అది తర్వాత విషయం, కానీ ముందు ఇచ్చిన వాళ్ళకి నచ్చాలి కదా, అప్పుడే సర్ప్రైజ్కి సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఒక పక్క ఈ టెన్షన్ అయితే ఇంకో పక్క మా హస్బెండ్ కాల్స్ వస్తున్నాయి, చెప్పకుండా వచ్చేసాం. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. టైం కూడా అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా మెట్రోకి వచ్చి వేరే మాల్స్కి వచ్చేసాం. ఇక్కడ కూడా 2 మాల్స్ తిరిగాం. ఫైనల్గా ఇక్కడైతే నచ్చాయి. ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా తీసేసుకున్నాం. గిఫ్ట్ పని అయితే అయిపోయింది. ప్యాకింగ్ ఇంకా కేక్ బ్యాలెన్స్ ఉంది, అది కూడా ఇక్కడే అయిపోద్ది అనుకుంటే అది అవ్వలేదు. మళ్ళీ మా ఏరియాలోనే చేయాల్సి వచ్చింది. బాగా తిరిగి తిరిగి అందరం చాలా టైర్డ్ అయిపోయాం. ఇంకా ఎవరికి ఓపిక లేదు. ఇంకా మెట్రోకి వచ్చి ఇక్కడ ఫుడ్ కోర్ట్ కనిపిస్తే ఏమైనా తిని బయలుదేరదాం అనుకుని ఆర్డర్ ఇచ్చేసాం. ఇచ్చాక అనిపించింది ఎందుకు ఇచ్చామని. చాలా అంటే చాలా లేట్ చేశారు. అప్పటికే చాలా టైం అయిపోయింది. కాల్స్ వస్తూనే ఉన్నాయి, కానీ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మనీ ముందే పే చేసేసున్నాం. ఇంకా కొంచెం తినేసి ఇంకా రిటర్న్ అయిపోయాం. నా ప్లాన్ నైట్ 12కి సర్ప్రైజ్ ఇద్దామని. మా హస్బెండ్ పడుకోకుండా మ్యాచ్ చూసుకుంటున్నారు. నేను వెయిట్ చేస్తున్నా పడుకుంటారేమో అని, కానీ పడుకోలేదు. ఇంకా నేనే టైం చూసుకొని బయట కేక్ కొంచెం రెడీ చేసుకొని పెట్టుకున్నా. అత్తయ్య మాయ అందరూ పడుకున్నారు, వాళ్ళని లేపలేదు. ఏదో సింపుల్గానే ప్లాన్ చేశాను. ఎందుకు అందరిని ఇబ్బంది పెట్టడం అని ఎవరిని లేపలేదు. మా పాప కూడా పడుకోడిపోయింది, ఎందుకంటే చాలా టైం అయిపోయింది కదా. అప్పటికే చాలా లేట్ అయ్యింది. ఫుల్గా మార్నింగ్ మొత్తం తిరిగి ఉన్నాం బాగా. సో అందుకని పాపను కూడా లేపలేదు. ఇంకా టైం అయ్యాక మా హస్బెండ్కి పిలవడానికి వెళ్ళా. ఫోన్ చూసుకుంటున్నారు. వాళ్ళకి అర్థం అయిపోయింది నేను ఏదో ప్లాన్ చేస్తున్నా అని. ఆ టైంలో అలా బయట ఉంటే ఎవరికైనా తెలిసిపోతుంది. సర్లే తెలిస్తే తెలిసింది అనుకున్నా, ఇంకా ఎంతసేపు అని. ఇంకా అలా స్లోగా బయటికి తెచ్చాను సౌండ్ చేయకుండా, ఎందుకంటే అందరూ పడుకున్నారు, ఎవరికి డిస్టర్బెన్స్ ఉండకూడదు కదా. నిజంగానే కేక్ చూసి సర్ప్రైజ్ అయ్యారు. ఎవ్రీ ఇయర్ జస్ట్ విష్ చేసుకునే వాళ్ళం, కానీ ఇలా ఫస్ట్ టైం ప్లాన్ చేయడం నాకైతే మంచిగా అనిపించింది. ఇంకా ఫైనల్గా సర్ప్రైజ్ కేక్ కటింగ్ చేసేసాం.
Happy birthday to you.
ఇంకా లాస్ట్ నా గిఫ్ట్. ఇది చూసి షాక్ అయ్యారో సర్ప్రైజ్ అయ్యారో తనకే తెలియాలి. కేక్ కటింగ్ అయ్యాక స్టోరీ మొత్తం చెప్పా, ఎలా ప్లాన్ చేసామో, ఎక్కడెక్కడికి వెళ్ళామో అని. సర్ప్రైజ్ పక్కన పెడితే ఇలా పాపను పట్టుకొని బయటికి వెళ్ళడం ఎవరూ లేకుండా అంటే తనకి నచ్చలేదు, కోపం అయ్యారు. వాళ్ళు కోపపడడం కూడా కరెక్టే, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. అన్నీ మంచిగా అయిపోతే పర్లేదు, కానీ ఏదైనా జరిగితే. ఇంకా నాకు కూడా అనిపించింది ఇలా చెప్పకుండా వెళ్ళడం కరెక్ట్ కాదు. సో నెక్స్ట్ టైం ఏది ప్లాన్ చేసినా తనతోనే ప్లాన్ చేయాలి. సర్ప్రైజ్ ఇవ్వడం తప్పు కాదు, కానీ సేఫ్టీ కూడా చూసుకోవాలి. లాస్ట్ గిఫ్ట్ విషయానికి వస్తే షర్ట్ ఇచ్చాను. ఈవినింగ్ కేక్ కటింగ్ అప్పుడు వేసుకున్నారు. ఇలా సింపుల్గా నైట్ 12కి బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాం.
మార్నింగ్ మా పాప లేవగానే ఒక మ్యూజిక్తో డే స్టార్ట్ చేస్తుంది. వాళ్ళ డాడీ కోపం అయ్యారని అలిగింది. ఇంకా వాళ్ళ డాడీ బర్త్డే అని చెప్తే అలక పక్కన పెట్టి విష్ చేసింది. ఫైనల్గా ఈవినింగ్ ఫ్యామిలీతో డిన్నర్ ప్లాన్ చేసుకున్నాం. కేక్ కటింగ్ అయితే ముందే వద్దనుకున్నాం, కానీ మా చిన్న ఆడపడుచు వాళ్ళు కేక్ తెచ్చారు. సో అలా మళ్ళీ ఫ్యామిలీతో సెకండ్ టైం కేక్ కట్ చేసుకుంటున్నాం. నైట్ మేము కేక్ కట్ చేసామని ఎవరికి తెలియదు, ఈ వీడియో చూసాకే తెలుస్తుంది. ఇంకా ఫైనల్గా మా husband birthday celebrations family and ఫ్రెండ్స్తో మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం.